అల్లూరి జిల్లా హుకుంపేట మండల కేంద్రంలో గిరిజన సంక్షేమ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో సరియైన వసతి గృహాలు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, పాఠశాలలో వసతి గృహాలు ప్రభుత్వం మంజూరు చేయాలని వైస్ ఎంపీపీ సుడిపల్లి కొండలరావు, పాఠశాల కమిటీ చైర్మన్ రేగం ఈశ్వరమ్మ, విద్యార్థుల తల్లిదండ్రులు కోరారు. పాఠశాలలో విద్యార్థులు వసతులు లేక ఇబ్బంది పడుతున్న విషయాన్ని తల్లిదండ్రులు తెలుసుకుని బుధవారం విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలలో చేరుకుని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాలలో సుమారు మూడు వందలకు మందికి పైబడి విద్యార్థులు చదువుకుంటున్నారని, పాఠశాల ఏర్పాటు చేసి పదేళ్లు దాటుతున్నా సరే పాఠశాలకు సొంత వసతి గృహాలు లేదని, స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలకు సంబంధించిన వసతి గృహంలోనే కనీసం పడుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో తమ పిల్లలు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు ఈ సమస్యను దృష్టి పెట్టి వసతి గృహాలతో పాటు మరుగుదొడ్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ సభ్యులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఏరా నీకున్నావు? అలాగే ఎక్కడ రూమ్ తీసే ఇక్కడ.
నా పేరు కిల్లో సాయి ప్రసన్న సందీప్. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మాకు పడుకోవడానికి ప్లేస్ ఇరుకుగా ఉన్నాయి.
నమస్కారం అండి. నా పేరు సూడిపల్లి కొండలరావు, హుకుంపేట మండల పరిషత్ వైస్ ఎంపీపీని. ఈరోజు హుకుంపేట అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి government tribal welfare English medium school boys టూలో ఉన్నాము. ఈ అందరూ తల్లిదండ్రులు రావడం జరిగింది. ఇక్కడ సుమారు మూడు వందల మంది పిల్లలు చదువు చదువుతున్నారు. వీళ్ళు ప్రత్యేకించి స్కూల్ బిల్డింగ్లు కానీ, సక్రమైనటువంటి బాత్రూములు కానీ, లెట్రిన్స్ కానీ లేని పరిస్థితి ఉంది. చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు.
ఇక్కడ తాత్కాలికంగా స్కూల్ ఏర్పాటు చేసిన తర్వాత జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి కొన్ని బిల్డింగ్లతో చాలా తక్కువ రూమ్లతో ఈ హాస్టల్ ఒకే దగ్గర, స్కూలు అది అక్కడే పాఠాలు అక్కడే ఉండడం అన్నీ జరుగుతుంది. చిన్న చిన్న రూములు, చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇదే స్థలంలో జూనియర్ కాలేజ్ హాస్టల్ కూడా ఉంది. చాలా తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ ఈ స్కూల్కి సంబంధించి ప్రత్యేకంగా స్కూల్ బిల్డింగ్లు గ్రాంట్ చేయాలి, అలాగే మరుగుదొడ్లు గ్రాంట్ చేయాలి, అలాగే స్నానపు స్నానపు గదులు కూడా గ్రాంట్ చేయాలని కోరడం జరుగుతుంది. తల్లిదండ్రులు అందరూ కూడా ఈరోజు వచ్చారు. మరి బిల్డింగ్లు ఎప్పుడో ఈ స్కూల్ బిల్డింగ్ అంతా ప్రారంభించారు ఐదు సంవత్సరాల క్రితం. ఈ బిల్డింగ్ కూడా పూర్తి అవడం లేదు. అటువైపు చూస్తే ఆ పిల్లలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కావున తక్షణమే ఈ స్కూలు అభివృద్ధి కోసం జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఐటీడీఏ పిఓ గారు, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు, ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తక్షణమే స్పందించి ఈ స్కూల్కి ప్రత్యేకమైనటువంటి స్కూల్ బిల్డింగ్లు గ్రాంట్ చేయాలని ఈ సందర్భం కోరుతున్నాను.
నా పేరు Rega Eswaramma, Hukumpeta boys to English medium school committee chairman. ఈ స్కూల్లో బిల్డింగ్స్ చాలా కొరతగా ఉంది. పిల్లలకి బాత్రూమ్స్, వాటర్స్ ప్రాబ్లం కాబట్టి స్కూల్లో అధికారులు స్పందించాలని మనవి చేసుకుంటున్నాను.
నా పేరు జల్లి గంగాభవాని. మాది లోసలపుట్టు గ్రామం, హుకుంపేట మండలం, అల్లూరి జిల్లా. మాకు పిల్లలకి స్కూల్కి జాయిన్ చేసాం, కానీ స్కూల్ బాగలేక అక్కడే పడుకోవడం, అక్కడే అన్నం తినడం, అక్కడే బయటకి వెళ్ళడానికి కానీ ఇబ్బంది లేదు, మరుగుదొడ్లు లేదు. మాకు స్కూల్ కావాలని మేము కోరుతున్నాము.
నా పేరు జన్ని నాగబాబు, అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం బాయ్స్ ఇంగ్లీష్ మీడియం టూలో ఉన్నామండి. మా పిల్లలు చాలా ఇబ్బందులు ఉన్నారు. బిల్డింగ్స్ లేక, బాత్రూమ్స్ లేక, కరెక్ట్గా వేఎన్ఎంఎస్ లేక. మా పిల్లడు రోజు ఈ సంవత్సరం జాయిన్ చేశాను, రోజు ఇంట్లో పారొచ్చిస్తున్నాడండి. ఇక్కడ రూములు లేక ఇక్కడ పడుకోవడం, అక్కడే మరి క్లాసులు వినడం అన్ని చాలా సమస్యలు ఉన్నదండి. దీనికి పై అధికారులు మన ఐటీడీఏ పిఓ గారు కానీ, డీడీ గారు కానీ, అలాగే మన దినేష్ కుమార్ కలెక్టర్ గారిని దీనికి స్పందించి ఇమీడియట్లో బిల్డింగ్స్ అన్ని గ్రాంట్ చేయాలని కోరుచున్నామండి.
నా పేరు కిలో అశోక్, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇక్కడ మా పిల్లలకి కొంచెం ఉండడానికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. దాంతోపాటు మన పిఓ గారు, కలెక్టర్ గారు, ఇతర అధికారులు స్పందించి మాకు బిల్డింగ్ శాంక్షన్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
స్నానం చేయడానికి కూడా కొంచెం ఇబ్బంది, క్లాసులు వినడానికి, పడుకోవడానికి కూడా కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇది పెద్దలు కూడా కొంచెం స్పందించి మాకు బిల్డింగ్స్ తక్షణమే గ్రాంట్ చేయాలని కోరుకుంటున్నాను.